నల్లగొండలో పదకొండున జరిగిన ఫోటో స్టూడియో యాజమాని గద్దపాటి సురేష్ హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ కేసు వివరాలను ఎస్పీ శరత్ చంద్ర వెల్లడించారు. అయితే నిందితులపై తమకు అనుమానాలు ఉన్నాయని, దీనిపై పోలీసులు పారదర్శకంగా విచారణ చేయాలంటున్న మృతుడు సురేష్ బావతో మా ప్రతినిధి Venkatreddy face to face.
Nalgonda రామగిరిలో April పదకొండవ తేదీ రాత్రి పదిన్నర గంటలకు జరిగినటువంటి హత్య కేసులో పోలీసులు పురోగతి అయితే సాధించారు. ప్రస్తుతం జిల్లా ఎస్పీ నిందితుల్ని పట్టుకోవడమే కాకుండా వారి రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి ఉంది. అయితే రామ్ గోపాల్ వర్మ సినిమాను తలపించి కూడా ఇంకా క్రైమ్ చేసినటువంటి క్రిమినల్స్, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక సిఐ తన కూతురు జీవితం కోసం అంటూ కూడా ఇక డిటెక్టివ్లను అదేవిధంగా క్రిమినల్స్ అందరికి కూడా నలభై లక్షల సుపారీ ఇచ్చి కూడా హత్య చేసేందుకు సిద్ధమైన పరిస్థితుల్లో ఇక పోలీసులు అయితే మూడు రోజుల్లో ఆ కేసును ఛేదించగలిగారు. ప్రస్తుతం మనతో పాటు ఆ బాధిత కుటుంబం సంబంధించినటువంటి బంధువులు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఈ హత్య కారణాలు ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఏమవుతారు సురేష్కు, చనిపోయిన సురేష్కు మీరు ఏమవుతారు, ఏం జరిగింది అసలు ఆ కుటుంబంలో?
నేను వాళ్ళ నేను చనిపోయిన సురేష్ వాళ్ళ బావనండి. అయితే మాకు మొన్న లెవెన్త్ డేట్ రోజు లెవెన్ ఓ క్లాక్ కాల్ వచ్చింది. ఇలా జరిగింది ఇలా అని మా బంధువులు కాల్ చేశారు. మేము వచ్చాము. చూసేసరికి రక్తపు మడుగులో పడి ఉన్నాడు. అప్పటికే అయిపోయింది. అయితే దీనికి గల కారణాలు అంటూ ఇప్పుడు మా చిన్న బా బామర్ది నరేష్, నిందితుడు సురే మన సురేష్ వాళ్ళ తమ్ముడు నరేష్కు వాళ్ళ మిస్సెస్ నుండి కొన్ని డివర్స్ ఇష్యూస్ ఉన్నాయి. అది కోర్టులో నడుస్తుంది. అది నడుస్తున్నా కానీ వీళ్ళు ఏదో వెనకాల సురేష్ ఉండే ఇదంతా నడిపిస్తున్నాడు చేస్తున్నాడు అని ఒక అనుమానంతో ఇలా అత్యంత హేయంగా ఇట్లా చంపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఈ వీళ్ళు ఇంకా ఎంతటికైనా ఘోరానికైనా చేస్తారనే ఇది మాకు కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మాకు నిందితులను కూడా ఏంది సీసీ ఫుటేజ్ ఒకసారి చూశాక నిందితులలో కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో కూడా కొద్దిగా అనుమానాలు అనేటువంటి వస్తున్నాయి. మాకు సీసీ ఫుటేజ్లో చూపించినటువంటి ఒకడు దానికి దీనికి మ్యాచ్ కాకుండా ఉన్నట్టు అనిపిస్తుంది. పోలీసులు పారదర్శకంగా ఈ దీని మీద విచారణ జరిపి మాకు పూర్తి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మా నరేష్ ఎవరైతే చనిపోయిన సురేష్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడో నరేష్కి కూడా చేయడనే నమ్మకం ఏమి ఉండదు. అతనికి కూడా మా పోలీసులు మంచి సెక్యూరిటీ ఇచ్చి మాకు ఉన్నదల్లా ఇక మాకు ఉన్న దిక్కల్లా మా బామ్మ చిన్న బామ్మది నరేషే కాబట్టి అతనికి కూడా చేయరనే నమ్మకం మాకేం కనిపిస్తలేదు. కాబట్టి పోలీసులు మన అతనికి తగిన భద్రత కల్పించి చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ కుటుంబం దీనికి సంబంధించి ఏమైనా సెటిల్మెంట్ చేస్తానికి ఆ ఎవరైతే అమ్మాయి తండ్రి C I, retired C I, excise C I ఉన్నారో సెటిల్మెంట్ చేస్తానికి మిమ్మల్ని కొన్నిసార్లు కలిశారని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పటివరకు ఏమైనా కూర్చొని మాట్లాడడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా? ఆ డబ్బులు సెటిల్ చేయకపోవడం వల్లనే ఈ సురేష్ని హత్య చేసించేందుకు అతను ఏమైనా సాహసం చేశాడు అనుకోవచ్చా?
లేదు సార్, అలాంటివి మాకు ఏమీ తెలియదు. అంటే వాడు వచ్చి కూర్చొని మాట్లాడేంత బిహేవియర్ కూడా వాళ్ళలో లేదు. ఎంతసేపు చెప్పు వాళ్ళు ఒక పంతం నెగ్గించుకోవాలి, వాడు అతనే రావాలి, కాపురం చేయాలనే మైండ్ సెట్లో ఉన్నారు తప్ప ఏ రోజు వచ్చి కలిసారో కలలేదో మాకు ఆ ఇష్యూసే తెలియదు. మేము ఏంటంటే కోర్టులో నడుస్తుంది కాబట్టి అవి వాళ్ళే చూసుకుంటారు అనేసి మేము కూడా అనుకున్నాము. కోర్టులు ఉన్నాయి, చట్టాల మీద నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారని మేము అనుకున్నాము. అది కోర్టులో కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అది అక్కడే చూసుకోవాలి. కానీ ఇలాంటి కోర్టులో ఇష్యూ జరుగుతున్నప్పుడు ఏ సంబంధం లేనటువంటి వ్యక్తిని, ఇంత మంచి వ్యక్తిని, ఇంతవరకు ఎవరైనా మంచి వ్యక్తి అన్నారు కానీ చెడ్డ వ్యక్తి అనే మాత్రం ఒక్క పర్సన్ కూడా అనడండి. అలాంటి అంత మంచి వ్యక్తిని ఇంత ఇదిగా చేయడం అనేది వంటిది ఘోరమైన విషయం.
ఇప్పుడు నరేష్ వాళ్ళ మామ ఎవరైతే ఈ హత్య చేపించడానికి ముందుగా పాల్పడడానికి ముందు వచ్చిండో అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, అసలు వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నారా, మానసికంగా కూడా స్ట్రెంగ్త్ అని లేరని చెప్పి కూడా అంతకుముందు ఒకసారి నరేష్ మాట్లాడుతూ చెప్తా ఉన్నారు. ఏంటి అసలు వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్?
ఇక ఈ కుటుంబ బ్యాక్గ్రౌండ్ అంటే మాకు కూడా మాకు ఆ సంబంధము వీళ్ళు మ్యాట్రిమోనీలో చూసుకున్నారు, పెళ్ళి అయింది, అయిపోయినాక కూడా కొన్ని సందర్భాలలో చెప్పారు. ఆల్రెడీ వాళ్ళకి ఇద్దరు ఎవరైతే ఇప్పుడు మర్డర్ చేయించినారో నరేష్ వాళ్ళ మామకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారని చెప్పారు. ఒక కొడుకు ఇట్లనే అంటే ఇది మెంటల్గా బాగలేక అది సూసైడ్ చేసుకొని చనిపోయాడని చెప్పారు. ఇంకొక అతను కూడా అతను మెంటల్గా బాగలేడు, ట్రీట్మెంట్ ఇస్తారు అనేసి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇక అది మనకు నేను ఏంటంటే వాళ్ళ చెల్లె భర్తని కదా, అది మనకు సంబంధం లేని విషయం, ఏమైనా ఉంటే వాళ్ళే చూసుకుంటారు, ఇక దాంట్లో మనం ఏమి ఇన్వాల్వ్ కావద్దు అనేసి మేము సైలెంట్గానే ఉన్నాము.
ఇప్పుడు పోలీసుల నుంచి ఏం కోరుకుంటున్నారు? ప్రస్తుతం మీ కుటుంబ సభ్యులు అంతా తీరని దుఃఖంలో ఉన్నారు. ఇప్పుడు మీరు పోలీసుల నుంచి ఏం కోరుకుంటున్నారు? ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు? ప్రస్తుతం ఇంకా మీకు ఇంకా అంటే మీకు మీ బావగారు తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతనికి ఏమన్నా ఆ పోలీసులు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందా? అతనికి కూడా ఏమన్నా థ్రెట్ ఉండే అవకాశం అవుతుందా ఏమన్నా?
ఖచ్చితంగా థ్రెట్ ఉంటుంది. థ్రెట్ లేదని ఎలా అనుకుంటాము? ఇప్పుడు వాళ్ళ టార్గెట్ మొత్తము ఇతని వల్లనే ఇష్యూస్ అయినాయి. ఇతన్ని ఏమీ చేయలేకనో అసలు మరి ఇతని మీద కూడా పెట్టి ఏదన్నా ఛాన్స్ దొరకకనో తెలియదు, అసలు ఏం చేసి ఏం జరిగిందో తెలియదు. కానీ ఏ సంబంధం లేకుండా అతన్ని చేశారు. అతను చేసినప్పుడు సంబంధం లేని వ్యక్తిని చేసినప్పుడు ఆ సమస్యతోని ప్రాబ్లం ఉన్న వ్యక్తి ఇతనే కాబట్టి ఇతనికి లేదని మనం ఎలా అనుకుంటాము? కాబట్టి మేము పోలీసు యంత్రాంగాన్ని కూడా మేము కోరుకునేది ఒక్కటే, ఇతనికి సరైన భద్రత కల్పించాలి. అతనికనే కాదు మా కుటుంబంలో కూడా ఇప్పుడు మేము ముందుకొచ్చి చెప్తున్నా కూడా మా మీద కూడా లేదని ఎందుకు అనుకుంటాము? అలాంటిది మా కుటుంబానికి మొత్తం భద్రత కల్పించాలి. పోలీసులు పారదర్శకంగా ఈ కేసును దర్యాప్తు చేసి నిజానిజాలు అనేటువంటివి బయట పెట్టాలి, మాకు తగిన న్యాయం చేయాలి.
ఇక రామ్ గోపాల్ వర్మ సినిమాని మించినటువంటి క్రైమ్ మిస్టరీ ఇక నల్గొండలో అయితే పోలీసులు ఛేదించారు. కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయినటువంటి ఎక్సైజ్ సిఐ తన కూతురు జీవితం కోసం అంటూ కూడా తన సొంత అల్లుడి అన్నను చంపించారు. అయితే దీంట్లో డిటెక్టివ్ని ఉపయోగించడంతో పాటు ఇంకా మరికొంతమంది క్రిమినల్స్ని కూడా ఉపయోగించినట్టుగా కూడా ప్రస్తుతం పోలీసులు అయితే విచారణ లోతుగా కొనసాగిస్తున్నారు. ఓవైపు ఒక బాధాతప్ప ఉదయాలతో ఆ సురేష్ కుటుంబం, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు నరేష్తో పాటు వాళ్ళ బావ మొత్తం కూడా ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పి కోరుతున్నారు. పోలీసులు పారదర్శకంగా కేసుని దర్యాప్తు చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే ఆ బాధిత కుటుంబం కోరుతోంది. అదేవిధంగా ప్రస్తుతం సురేష్ దగ్గరటువంటి పనిచేసేటువంటి ముప్పై మంది కూడా దాదాపు ఇప్పుడు రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు ఆ విచారణలో పరిగణలోకి తీసుకోవడమే కాకుండా ఆ కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే డిమాండ్ వినిపిస్తోంది. ఇది మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.